హాయ్ అండి అందరికైతే very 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 good morning అండి. చూసారు కదా టైము ఫైవ్ థర్టీ. ఇంకా ఫైవ్ థర్టీకి అయితే ఈరోజు అయితే వీడియో అనేది స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్, ఓకేనా. ఎందుకంటే ఇంక ఈయనకైతే మార్నింగ్ డ్యూటీ ఉంటుంది. ఇంకా ఫిఫ్టీన్ డేస్ మార్నింగ్ డ్యూటీ కాబట్టి ఇంకా నాకు ఫిఫ్టీన్ డేస్ ఇంకా ఒక పెద్ద టాస్క్ అన్న అన్నట్టు. ఎందుకంటే చలి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చలి ఎంత చలి ఈదురు గాలితో పెడుతుంది కదా, అసలు ఆ చలికి లేవాలంటే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది, చాలా భయంగా ఉంది. ఎందుకంటే మనం మార్నింగ్ లేచిన కాడ నుంచి ప్రతిదీ ఇంకా వాటర్తో పనే కదా. వాటర్ పడుతున్నప్పుడైతే చాలా అంటే చాలా అంటే బా ఎట్లా అంటే చేతులు ఇట్లా ఈడ్చుకొస్తున్నాయి, అంత చలి ఉంది మా దగ్గర అయితే. అందుకే నేనైతే ఇంకా స్వెటర్ వేసుకున్నా. ఓకే, ఇదంతా తర్వాత కానీ ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే కదా నేను వీడియోస్ చేయడానికి నాకు ఇంకొంచెం మీరు మోటివేషన్ కలిగించిన వాళ్ళు అవుతారు. అందుకోసమే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో స్కిప్ చేయకండి. ఇది మార్నింగ్ వ్లాగ్, చాలా రోజులు అవుతుంది మార్నింగ్ వ్లాగ్స్ తీయక, అంటే నేను మార్నింగ్ నేను చేసుకున్న వర్క్ చూపించక చాలా రోజులు అవుతుంది. అందుకోసమనే ఇంకా మార్నింగ్ వ్లాగ్ అయితే ఫైవ్ థర్టీకే చూసారు కదా టైము, ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీకే స్టార్ట్ చేసిన. ఓకేనా. ఇంకా మరి చూస్తున్నారు కానీ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది స్టార్ట్ చేసిన. కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఇంకా గ్యాస్ దగ్గరికి వచ్చేసిన. అప్పటికైనా కూడా ఇంకా నాకు టైం సరిపోదు ఆయనకు డ్యూటీకి అయితే, ఇంకా ఫుడ్కి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే అంటే ఇంకా తొందర పెట్టేస్తాడు అప్పటికే, అట్లా ఉంటుంది అన్నట్టు. ఓకేనా. నేనైతే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చాలా మాట్లాడదాం అనుకున్నాను, అంటే మన ఛానల్ కోసం, మన వ్యూవర్స్ కోసం, నా కోసం అట్లా అన్ని ఇంకా అన్ని విషయాలల్లో కొన్ని ఇంకా దీంట్లో కొన్ని కొన్ని అంటే కొన్ని అయినా షేర్ చేసుకుందాం అనుకున్నాను. కానీ ఏంటో మరి ఇంకా నేనైతే వాయిస్ ఇస్తున్నప్పుడైతే ఇంకా నాకు వీడియో అంటే గుర్తు రావట్లేదు. అంటే చాలా అనుకున్నా, కాకపోతే కొంచెం టైం పట్టింది అన్నట్టు, అంటే వీడియో ఎడిటింగ్ చేయడం కానీ అట్లా ఒక టూ టూ డేస్ అట్లా పట్టిందండి. నేను దీన్ని వీడియో రికార్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా నేను దీన్ని అప్లోడ్ చేయడానికి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకొని ఒక టూ డేస్ పట్టింది. ఏమో అండి అస్సలు హెల్త్ బాగుండట్లేదు, ఏం చేయాలన్నా చాలా బద్ధకం అనిపిస్తుంది. ఇంకా దానికి తగ్గట్టు ఇంకా మనకు వ్యూస్ తక్కువనే, ఫాలోవర్స్ తక్కువనే, ఇంకా అంత తక్కువనే కాబట్టి అసలు ఏం చేయాలని ఎందుకో కొంచెం ఇంట్రెస్ట్ అనేది చాలా అంటే చాలా తగ్గింది ఫ్రెండ్స్, ఓకేనా. అది ఏంటి మిస్టేక్ ఎవరిది అనేది ఏం లేదు, కానీ కాకపోతే ఏమో మరి మనకంటూ టైం ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా మనకేం తెలియదు కదా, అట్లా అందుకోసమని చూస్తున్నారు కదా నా మార్నింగ్ పని అంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన, ఎందుకంటే ఎక్కువ వీడియో లెంత్ అవ్వద్దు అన్న ఒక కారణంతో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా. కానీ కాకపోతే చూసారు కదా మార్నింగ్ డ్యూటీ అంటే నిజంగా అసలు రెండు పొయ్యిలు అనేది సరిపోవట్లేదు. అంటే అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, చేయకుంటే ఇంకా కష్టం.
సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ కంటే ఇంకా ముందే ఆయనకైతే బాక్స్ పెట్టియాలి. అక్కడ సెవెన్కి డ్యూటీకి ఉండాలి అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తారు కాబట్టి ఇంకా దానికంటే ముందే ఇంట్లో నుంచి వెళ్ళాలి కాబట్టి నా వంట కూడా ఇంకా దానికి ఇంకా కొంచెం ముందే కావాలి కదా. కానీ అస్సలే కాదండి, ఏం చేద్దాం, చాలా అంటే చాలా బద్ధకం. ఒక్కొక్క రోజు అయితే ఇంకా పాపం ఈయన వంట చేసుకుంటాడు. అంటే నా సిచ్యువేషన్ బట్టి, నాకు హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం అట్లా. ఇంకా దీనికి తగ్గట్టుగా ఈ ఈదరగాలు వస్తున్నాయి కదా, చాలా జలుబు అవుతుంది, కొంచెం బ్యాక్ పెయిన్ చెప్తున్నాను కదా నాకు వీడియోలలో కొంచెం బ్యాక్ పెయిన్ అట్లా అందుకోసమని కొంచెం అసలు అక్కడ నిలబడ్డానికి కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అట్లుంది. అయినా కూడా తప్పదు కదా, ఒక్కరోజు అంటే చేసుకుంటాడు, ప్రతిరోజు చేయలేరు కదా పాపము. డ్యూటీకి పోయి రావాలి, మళ్ళీ ఇంటి ఇంట్లో అంటే అంత ఇబ్బంది అవుతుంది కదా. అయినా మనకు కూడా మరీ అంత చేపించుకుంటోళ్ళం కాదు కదా, ఆడవాళ్ళం అంటే ఎంతైనా కొంచెం జాలి హృదయం ఉంటుంది కాబట్టి మళ్ళీ బాధ్యత తప్పదు కాబట్టి ఇంకా చెయ్యాలి అట్లా. అందుకోసమని ఇంకా మనం చేసుకోవాల్సిందే. ఓకేనా. నేనైతే ఇంకా చూసారు కదా అక్కడ పక్కకు ఇడ్లీ పెట్టిన, ఇడ్లీ తర్వాత మనకైతే చట్నీకి పల్లీలు ఎంచుకున్న, అది బొమ్మిడీలు అవి ఆయన తీసుకొచ్చిండ్రు. ఇక్కడ మాకు సంత జరుగుతుంది పాపము. అవి ఫిఫ్టీ రూపీస్ అంట. చూసారు కదా నాలుగు వక్కలు అయినాయి కదా. అట్లా కొంచెం బాయ్స్ని చూసి కొంచెం మంది మోసం చేస్తారండి నిజంగా. మనము బయటకు వెళ్తే మార్కెట్లో అయినా ఇట్లా సంతాలలో అయినా కొంచెం లేడీస్కి వేరే చెప్తారు రేట్లు, బాయ్స్కి వేరే చెప్తారు కదా. అట్లా పాపం ఆయన కూడా ఒక ఎన్ని మూడు వచ్చినాయి ఫిఫ్టీ రూపీస్కి, ఆ మూడులా అంత సగం వేస్ట్ అయిపోయింది, ఇంకా మధ్యలో కొంచెం ఖరాబ్ అయింది. అట్లా అవన్నీ తీసేసరికి ఒక నాలుగు వక్కలు అయినాయి. ఆ బొమ్మిడిల కూర అయితే నేను అసలే తినను కాబట్టి ఇంకా ఇక్కడ నేను ఇడ్లీకి అయితే చట్నీ చేస్తున్నా కాబట్టి కొంచెం ఈరోజు దోశ అంటే దోశ అంటున్నా సారీ అండి, ఇడ్లీకి చేసే మనకు చట్నీ ఉంటుంది కదా, కొంచెం ఆ చట్నీతోటి నేను ఒక పూట అడ్జస్ట్ అయిదాంలే అన్నట్టుగా ఇంకా ఆయనకు లంచ్ బాక్స్కి అయితే అయిపోతుంది కదా అన్నట్టుగా చేసిన. ఎందుకంటే నైట్ది కూడా కొంచెం ఎగ్ కర్రీ ఉంది, అది ఇంకా నేను ఉంచుకుందాం అనుకున్నా అట్లా. అందుకోసమని ఇంకా శ్రేష్ఠకు శ్రేష్ఠ అయితే తింటాడు, శ్రేష్ఠకు వాళ్ళ డాడీకి అది కాబట్టి ఇంకా ఓకే మనకు కూర ఉంది కదా, కూర ఉన్నప్పుడు ఇంకా వాళ్ళకి చేయాలి అన్నట్టుగా నేనైతే చేస్తున్నాను. ఓకేనా. ఇంకా చట్నీ అయిపోతుంది. చట్నీ అయిపోయాక మళ్ళీ ఇంకా కర్రీ చేయడం అండి. చూస్తున్నారు కదా, అంటే ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకుంటున్నప్పటికీ కూడా అస్సలు టైం సరిపోదండి. పాపం మార్నింగ్ లేచినప్పటి నుంచి ఆడవాళ్ళ పరిస్థితి అందరూ తింటే ఇంత వేసి మళ్ళీ వాళ్ళని పంపించి అన్నీ ఇంకా పనులన్నీ మిగతా పనులు కంప్లీట్ చేసుకొని తినేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. పాపం ఆడవాళ్ళు మీరు ఇంటికాడనే ఉంటారు కదా, మీరు ఏం చేస్తారు అంటారు ఇంకా మళ్ళా పోయి పోయి వచ్చినాక అట్లుంటుంది అన్నట్టు. కానీ మా విలేజ్లోనైతే మార్నింగ్ సెవెన్ థర్టీకి పత్తి ఏరడానికి పోతానండి అందరి చలిలో. ఇంకా నేను మా శ్రేష్ఠని బస్ ఎక్కడానికి వెళ్తా కదా, ఆ టైంకే ఇంకా అందరూ పత్తి ఏరడానికి వెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మాకు పత్తులు ఇప్పుడు చాలా నడుస్తున్నాయి. దీని తర్వాత మళ్ళీ ఏషికి నాట్లు ఉంటాయి కదా, అట్లా పొలాలు అయితే కోస్తున్నారు.
ఆ పొలాలు కోసే అంతలోపు ఇంకా అంటే ఆడవాళ్ళకైతే వర్క్ ఏమి ఉండదు కదా, కాబట్టి పత్తులు పత్తులు ఏరుతున్నారు కాబట్టి చాలా అంటే చాలా బిజీ. మా సైడ్ అయితే చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు. మరి మీ సైడ్ ఎట్లున్నారు అనేది మీరు విలేజ్ అయితే మీ మీ విలేజ్లో కూడా చాలా వరకు అయితే అంటే మాకు తెలంగాణలో అంటే ఈ మంచిర్యాల డిస్టిక్లో చాలా వరకు పత్తులు ఉంటాయి. ఇంకా కొన్ని డిస్టిక్స్ చేంజ్ అవుతుంటే ఇంకా మళ్ళీ పొలాలు అట్లా అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ పనులకు వెళ్తారు. నేనైతే ఇంకా షాప్ చూసుకుంటున్నాను, ఎందుకంటే నేను కూడా వెళ్తాను పత్తేరా, కానీ కాకపోతే నాకు టూ డేస్ వెళ్తే ఒక వన్ వీక్ దాకా అసలు లేవలేదండి. చాలా బ్యాక్ పెయిన్, అట్లా కాళ్ళ నొప్పులు కూడా చాలా వస్తున్నాయి కాబట్టి ఇంక నేనైతే వెళ్ళట్లేదు, ఇంట్లోనే వర్క్ చూసుకుంటున్నా, అయిపోతుంది. మళ్ళీ తర్వాత షాప్కి వెళ్తున్నా, కొన్ని ఏమైనా బట్టలు ఉంటే కుట్టేస్తున్నా, అంతే, ఇంక అంతవరకే నడుస్తుంది కథ. ఓకే, అటు ఆ పని చేయలేక ఇటు ఛానల్ ముందుకు తీసుకెళ్ళలేక చాలా అంటే చాలా ఒక్కొక్కసారి అంటే చాలా బాధ అనిపిస్తుంది తెలుసా. ఏంటో మరి అసలు షార్ట్స్కి కూడా చాలా వ్యూస్ తగ్గిపోతున్నాయి, అసలు వన్ కే రావట్లేదు షార్ట్స్కి కూడా. మరి నా సైడ్ నుండి ప్రాబ్లమా, యూట్యూబ్ సైడ్ నుంచి ప్రాబ్లమా తెలియదు. ఎందుకంటే వీడియోస్ మనము గ్యాప్ ఇస్తున్నాం కదా, గ్యాప్ ఇచ్చేసరికి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు, తర్వాత వ్యూస్ రావట్లేదు, సజెషన్లో పెట్టట్లేదు యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళు. సజెషన్లో పెట్టకుంటే ఇంకా అది వీడియో ముందుకు వెళ్ళలేదు కదా. అట్లా దీనికోసం కష్టపడదామని అనుకుంటే రా ఇది రావట్లేదు. అందుకోసమని కొంచెం అంటే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. కొంచెం చేయడానికి కూడా, వీడియోస్ చేయడానికి కూడా కొంచెం ఆలోచించాల్సి వస్తుంది అట్లా. అందుకోసమనే ఇంకా ఏం చేద్దాం, అయినా తప్పదు, మళ్ళీ ఇంకా మనం అంతగా ప్రయత్నంగా మనం చే చేయాల్సిందే. అందుకే అప్పుడప్పుడు చేస్తున్నాను, వీడియోస్ చూడాలి. ఇంకా ఈ మంత్ ఈ మంత్ లాస్ట్లో ఉంది కాబట్టి ఇంకొక టెన్ డేస్ అయిపోతే ఈ మంత్ అయిపోతుంది కదా, డిసెంబర్ వస్తుంది. డిసెంబర్లో అయితే ఇంకా చాలా బిజీ, ఎందుకంటే క్యారల్స్ అని ఉంటాయి, అంటే కొంచెం ప్రేయర్స్ ఎక్కువగా ఉంటాయి, కొంచెం ఫంక్షన్స్ అట్లా ఉన్నాయి కాబట్టి ఇంకా చూడాలి మరి నెక్స్ట్ మంత్లోనైనా ఎట్లుంటుంది అనేది. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే శ్రేష్ఠ బర్త్డే ఉంది డిసెంబర్ సెకండ్కు. చాలా ప్లాన్స్ వేసుకుంటున్నాము, మరి ఏ ప్లాన్ సక్సెస్ అవుతుంది ఏ ప్లాన్ కాదు అన్నది అయితే ఏం తెలియదు. కాకపోతే జస్ట్ మేము నేనైతే ఆలోచిస్తున్నాను చేద్దాం అంటే కొన్ని కొన్ని ప్లానింగ్స్ ఉన్నాయి, అవి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, అసలు అయితే సెట్ అవ్వట్లేదు. కాబట్టి మరి చెప్తున్నా మీకైతే ముందుగా, ఏమో చే తెలియదు, అది కూడా ప్లాన్ అనేది సక్సెస్ అవుతుందా కాదా అనేది ఏం తెలియదు. కాకపోతే కొన్ని అనుకుంటున్నాము అట్లా. ఆ విషయం ఎందుకు వ్లాగ్లో చెప్తున్నానంటే మీరు చూసే వాళ్ళు ఉంటారు కదా, ఈ వీడియో చూసే వాళ్ళు ఒక్కరైనా కూడా అంటే నా నా ఫాలోవర్స్ అయినా నా సబ్స్క్రైబర్స్ అయినా అంటే కొంచెం నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు శ్రేష్ఠ బర్త్డేకు నేను ఏం ప్లా అంటే మీ మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే అంటే ఐడియాస్ అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా సేవా కార్యక్రమాలు, అలా ఏమైనా చేయాలనుకుంటున్నాను. అట్లా మీకు ఏదైనా నచ్చితే అక్క ఇది చెయ్యని మీరు చెప్పొచ్చు. ఎందుకంటే ఆ రైట్స్ మీకున్నాయి. ఎందుకంటే నా వీడియో మీరు చూస్తున్నారు కాబట్టి, మీరు నన్ను అభిమానిస్తున్నారు కాబట్టి చెప్పే ఓకే మీరు చెప్పొచ్చు, నేను మీ మాట వింటాను. ఓకే అంటే నా మనసులో ఉన్న ఒపీనియన్ మీది ఓకే అవుతుందా కాదా అన్న జస్ట్ ఇది ఒకటి చెప్తున్నాను. అది మీ ఇష్టం అండి. మీకు కామెంట్ చేయాలనిపిస్తే చేయండి, లేదంటే లేదు. కానీ కాకపోతే నేను చెప్తున్నాను, ఒకవేళ చేసేవాళ్ళు ఉంటే ఆహా మనం చెప్తే చేస్తుందా మనకేంటి అన్నట్టుగా కాకుండా, కాకపోతే చెప్పండి. చెప్తేనైతే ఖచ్చితంగా నాకు ఓకే నేను అనుకుంటున్నా, నేను అనుకున్న దానికి కొంచెం దగ్గర రీచ్ ఉన్నా కూడా ఓకే చేద్దాం అంటే ఏదైనా కూడా కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కదా అట్లా. మరి ఇంకా దానికోసం కూడా ఆలోచిస్తున్నా. డిసెంబర్ సెకండ్కి శ్రేష్ఠ బర్త్డే, ఆ బర్త్డే అంటే అనుకుంటున్నాం. పోయిన సంవత్సరం అనుకున్నాం కాలే, మా మ్యారేజ్ డే అప్పుడు చేద్దాం అనుకున్నాం కాలే. ఈ సంవత్సరం అన్న అవుతుందా కాదా అన్నట్టుగా చూడాలి, ఇంకా చూసి చేయాలి. ఈ విషయాన్ని మీకు ఒక టెన్ డేస్ ముందే చెప్తున్నాను. ఎవరైనా చూసిన వాళ్ళు, వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఒకసారి ఓపెన్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ చూసి వదిలేసిన వాళ్ళకైతే అసలు నేను చెప్పినది కూడా ఏం అర్థం కాదు. కానీ కాకపోతే చూసే వాళ్ళు ఉంటారు కదా వీడియోస్ అయితే పూర్తిగా కంప్లీట్గా, అట్లా వాళ్ళైతే చెప్పండి, మీ సలహాలు చెప్పండి. మనమే తినడం మనమే త్రాగడం కాకుండా ఇంకా ఏమైనా కొంచెం వేరేలాగా చెప్పండి, ఓకేనా. ఇంకా చూసారు కదా, జస్ట్ ఆయన అట్లా కనబడి ఇట్లా వెళ్ళిపోయిండు అంటే డ్యూటీకి రెడీ అయిండు ఆల్రెడీ. ఇంకా నన్ను తొందర పెడతాండు ఫాస్ట్ ఫాస్ట్గా, నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటుండు. ఇంతసేపు ఫైవ్ థర్టీ నుంచి లేచి మళ్ళీ పాపం టిఫిన్ పెట్టకుండా పోతే ఎట్లుంటుందని ఇంకా మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా నేనే పెడుతున్నా. చూసారు కదా మొత్తం రెడీ అయిండు కంప్లీట్గా. ఇంకా బండి తీయడమే లేటు. అసలు ఈరోజు వీడియో ఎంత వర చాలా వరదాకా అంటే శ్రేష్ఠ స్కూల్కి పంపించి మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకున్నంత లోపు చూపిస్తా అనుకున్నా, కానీ ఇంక ఈయన వెళ్ళేసరికి ఇంకా అంటే అసలు టైం సరిపోలేదు, కొంచెం లేట్ అయింది. ఇదిగో శ్రేష్ఠ కూడా లేచిండు తొందరనే, కొంచెం తొందరనే లేస్తాడు పాపం కొడుకు. ఎంత లేటుగా పడుకున్నా స్కూల్ సెవెన్ థర్టీ కాకముందే బస్ వస్తుంది, సెవెన్ ట్వంటీకే సెవెన్ ట్వంటీ ఫైవ్కే బస్ వస్తుంది. కాబట్టి ఇంత తొందర లేవాల్సిందే. ఇంకా నేనైతే ఇదిగోండి పక్క పక్క దులుపుతున్నా, మంచం అవన్నీ క్లీన్ చేస్తున్నా, చూస్తున్నారు కదా. ఇంకా ఆయన అయితే బయట షూ వేసుకుంటాడు. ఇంకా అంతలోపు ఇంకా నేను మళ్ళీ ఒక్క నిమిషం కూడా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఒక్క నిమిషం కూడా టైము ఇట్లా ఒక్క నిలుసో అంటే రిలాక్స్ అయ్యి ఉండనండి. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ థర్టీకి, సెవెన్ థర్టీ అంటే సెవెన్ థర్టీ లోపు నా పని మొత్తం కంప్లీట్ కావాలి, స్నానంతో సహా మొత్తం కంప్లీట్ అయితే నేను మళ్ళీ శ్రేష్ఠని బస్ ఎక్కియాలి, ఆ నుంచి అటు నేను షాప్కి వెళ్ళాలి షాప్ తీయడానికి. అట్లా అందుకోసం నేను మార్నింగ్ డ్యూటీ అప్పుడు నాకైతే చాలా అంటే చాలా పెద్ద టాస్క్ అండి. ఈ టాస్క్లో ఒక్కొక్కసారి సక్సెస్ అవుతాను, ఒక్కొక్కసారి ఒక రెండు మూడు పనులు బ్యాలెన్స్ ఉంటాయి. అంటే బట్టలు పిండడం, ఇట్లా బోళ్ళు అట్లా అవన్నీ. ఇదిగో చూస్తున్నారు కదా వెళ్ళిపోతున్నాడు. చాలా అంటే చాలా తొందర ఈయనకు. ఎంత ఫైవ్కి ఫైవ్కే లేస్తాడు ఒక్కొక్కసారి, నాకంటే ముందే ఒక హాఫ్ అన్ అవర్ లేస్తాడు, కానీ నన్ను లేపడానికే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అట్లా అవన్నీ అయినా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను మిగతా పనులు చేసుకుందామని స్టార్ట్ చేస్తున్నా. ఇల్లు ఊడ్చడం అయితే స్టార్ట్ చేస్తున్నా. శ్రేష్ఠగా అయితే వాటర్ పెట్టేసిన, వాటర్ పెట్టేసి అది చూస్తున్నారు కదా చీరలో అవన్నీ బట్టలు పిండేటియే. ఇంకా ఈయనని స్కూల్కి పంపించి ఆ బట్టలన్నీ పిండాలి. ఇవన్నీ వీడియో చెప్ చూద్దాం అంటే చూపిద్దాం అనుకున్నా, నా పనులు అంటే కంప్లీట్ కాలేదు కదా అని, కాకపోతే అస్సలు టైం సరిపోలేదండి. అందుకోసమనే ఇంకా వీడియోనైతే ఇక్కడితోటే ముగిస్తున్నాను. ఓకేనా? వీలైతే మళ్ళీ మిగతా వీడియోలో చూపిస్తాను. ఓకేనా? సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.